Hello everyone, welcome to our Lathasinging YouTube channel. ఈ వీడియోని అందరూ అబ్జర్వ్ చేస్తే ఈ వీడియో ఎక్కడ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉంటుంది. ఇంకెక్కడో కాదండి, మన శ్రీకాకుళం. అయితే శ్రీకాకుళం అనేది నార్మల్గా శ్రీకాకుళంలో ఉండే వాళ్ళ వరకు తెలిసి ఉంటుంది. కొంతమంది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో ద్వారా శ్రీకాకుళంలో ఉండే ఏమైనా మంచి మంచి ప్రదేశాలు, అలాగే ఏమైనా చూడవలసినవి ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది కదా డెంటల్ కాలేజ్ అండి. ఇది చాలా పెద్ద కాలేజ్. అలాగే పెద్దపాడు అనే విలేజ్ ఉంటుంది. అక్కడైతే శ్రీ శ్రీ అప్పన్నమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. శ్రీకాకుళంకి చాలా చాలా ఫేమస్. అలాగే ఈనాడు ఆఫీస్ ఉంటుంది. ఇంకా శ్రీకాకుళం నుంచి నరసన్నపేటకు వెళ్ళే దారిలో అయితే గాయత్రి కాలేజ్ అని చాలా పెద్ద కాలేజ్ అండి. ఈ కాలేజ్ కూడా దారిలో ఉంటుంది. అలాగే కొండపైన వివేకానందగిరి అని వివేకానంద విగ్రహం అయితే ఒకటి ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే షిరిడి సాయి మందిరం కూడా ఒకటి ఉంటుంది. ఈ మధ్య కొత్తగా నిర్మించడం కూడా జరుగుతుంది. మడపం దగ్గరలో అయితే ఈ టాలెస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఒకటి ఉంటుందండి. శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తూ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ హనుమాన్ విగ్రహాన్ని టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇక్కడ నిర్మించడం అయితే స్టార్ట్ చేశారండి. ఈ విగ్రహం అనేది మడపం అనే విలేజ్ దగ్గరలో అయితే మీకు కనిపిస్తుంది. నార్మల్గా అయితే హైవే పై నుంచి వెళ్ళేటప్పుడు కూడా దీన్ని మీరు క్లియర్గా అయితే చూడొచ్చు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది వన్ సెవెంటీ సిక్స్ ఫీట్ అయితే ఉంటుందండి. ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ అనేది ఉంటుంది. నేను చాలా ఆంజనేయ స్వామి టెంపుల్స్ అయితే నేను చూశానండి. కానీ ఏ ఆంజనేయ స్వామి టెంపుల్ ముందు కూడా నేను ఇలా ఒంటె విగ్రహాన్ని అయితే నేను చూడలేదు. అలా ఎందుకుంది అని నేను అక్కడ కనుక్కున్నాను. కనుక్కుంటే ఆంజనేయ స్వామి యొక్క రథం అనేది ఒంటె అని అయితే తెలిసిందండి. ఈ టెంపుల్కి చుట్టుపక్కల మీరు గమనించినట్టయితే చాలా పచ్చని పొలాలతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా కానీ ఫ్యామిలీతో రండి, ఇక్కడ ఉండే నేచర్ని అలాగే ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. నేను షార్ట్ వీడియో మీరు చూసినట్టయితే అందులో ఒక నత్త వీడియో పోస్ట్ చేశానండి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆ నత్త. చాలా టాలెస్ట్ అండ్ లార్జెస్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. చూస్తేనే అసలు కనుల విందుగా ఉంది అసలు. నేను మా హస్బెండ్ అయితే వెళ్ళడం జరిగింది.
అదే ఆలయం వద్ద ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా నిర్మించడం అయితే జరిగిందండి. మేమైతే చూడడం అయితే జరిగింది. ఇంకా మీలో ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. Thanks for watching. Subscribe my channel. Thank you so much.